జే బ్రాండ్ లిక్కరు జగనన్న దుంప తెంచుతోంది. మందుబాబుల శాపం ఎన్నాళ్లకు పనిచేస్తుంది. ఇక చిన్న పాపాల భైరవుడి అరెస్టు ఖాయమేనా? ఖాయమేనా అంటే ఖాయమే. మరి ఎంతమంది తాగుబోతులు శాపం పెట్టారో వాళ్ళ శాపం ఊరికే పోతుందా? మద్యపాన నిషేధం చేస్తానని మాయమాటలు చెప్పి సీఎం కుర్చీలో కూకున్న జగనన్న పోయిన 5 ఏళ్లు తానే దగ్గరుండి మరి జనాలతో పెగ్గులు తాగించాడు. అది కూడా తనకు నచ్చిన మందు, తాను మెచ్చిన మందే ప్రజలతో తాగించాడు. నిషేధం మాట దేవుడెరుగు, నిర్లజ్జగా ప్రభుత్వమే శాపలు నడిపించింది. చేసిన పాపం ఊరికే ఎట్టపోతుంది. ఇప్పుడు ఆ పాపమే జగనన్నని కాటేసేందుకు బుసలు కొడుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బొక్కలోకి వెళ్లేందుకు రెడీ అయిపోతున్నారు. ఇన్నాళ్ళు తప్పించుకొని తిరుగుతున్న పుంగనూరు చిన్న పుడింగి Mithun Reddy కటకటాల్లోకి వెళ్లే ముహూర్తం దగ్గర పడిపోనది. అయ్యగారికి హైకోర్టు కరెంటు శాఖ కొట్టేట్టు చేసింది. లిక్కర్ కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్తే ఎల్లెలవో ఇంకెన్నాళ్ళు తప్పించుకొని తిరుగుతావు, బెయిల్ ఇచ్చేది లేదని చెప్పేయింది హైకోర్టు. అసలే లిక్కర్ కేసు వ్యవహారం ఇప్పుడిప్పుడే ఓ కొలిక్కొచ్చేస్తుంది. ఇట్లాంటి టైంలో ముందస్తు బెయిల్ ఇస్తే వ్యవహారం ఎటెటో తిరిగిపోతుంది అన్నారట హైకోర్టు వకీల్ సాబులు. అయినా సరే Mithun Reddy కాలుగాలిన పిల్లిలా బెయిల్ కోసం హైకోర్టుకు సుప్రీంకోర్టుకు చక్కర్లు కొడతానే ఉన్నాడు. ఇంతకుముందు ఇట్టగే సుప్రీంకోర్టుకి వెళ్తే హైకోర్టే నిర్ణయం తీసుకోవాలని, అప్పటిదాకా అరెస్టు చేయకుండా రక్షణ కల్పించాలని చెప్పింది. ఇక ఇప్పుడు ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేదే లేదు అని తీర్పు చెప్పేసరికి Mithun Reddy అరెస్టు ఖాయం అని తేలిపోనది. అసలు జగనన్న ఆయాంలో అటు పెద్దిరెడ్డి ఇటు Mithun Reddy అబ్బా కొడుకులు ఆడిందే ఆట పాడిందే పాట. లిక్కర్ స్కామ్లో Mithun Reddy చాలా కీలకం. అందుకే కేసు బయటకు వచ్చిన నాటి నుంచి Mithun Reddy చుట్టూనే తిరుగుతుంది ఈ విషయం. లిక్కర్ కేసులో అసలు సూత్రధారికి ప్రధానంగా రిపోర్టు చేసింది Mithun Reddy ఆట. ప్రతి శనివారం తాడేపల్లి కొంపకెళ్లి అనా పైసలతో సహా లెక్కలన్నీ చెప్పొచ్చేవాడని వైసీపీ వాళ్ళే చాలాసార్లు మాట్లాడుకున్నారు. లిక్కర్ స్కామ్లో వచ్చిన వేల కోట్ల రూపాయల్ని ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎన్ని కిలోల బంగారం కొన్నారు, దుబాయ్లో ఏడు చేశారు, ఇట్లాంటి అన్నీ మిథున్ రెడ్డే చూసుకున్నట్టు ఈ విచారణలో బయటకు వచ్చినదట. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయట. అందుకే కోర్టులు కూడా ఇప్పుడు మిథున్ రెడ్డిని వదిలిపెట్టొద్దనే నిర్ణయానికి వచ్చేసినట్టున్నాయి. ఇన్నాళ్ళు బయటపట్టాయికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాడు. కానీ ఇప్పుడు అన్ని ప్రయత్నాలు ముగిసిపోనాయి. జైలుకి వెళ్లాల్సిందే, చీపకుడు తినాల్సిందే. ఇక ఇప్పటికే లిక్కర్ స్కామ్లో ఉన్న కొంతమంది ముందుగానే ఫారెన్స్ ఎక్కేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆఫీసర్లు అరెస్ట్ చేశారు. అంతెందుకు ఆ చెవిరెడ్డిని బొక్కలో ఎట్టి చిప్పకుడు తినిపిస్తున్నారు. చెవిరెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణలో ఉంది కాబట్టి బయట తిరుగుతున్నాడు. కానీ ఆ విచారణ పూర్తయితే కొడుకు కూడా తండ్రి దగ్గరికే వెళ్ళాలి. మొత్తానికి లిక్కర్ స్కామ్ కేసు పాకం ముదురుతోంది. మెల్లిగా Mithun Reddy అరెస్టు దాకా వచ్చేయింది వ్యవహారం. Mithun Reddy అరెస్ట్ అయితే ఇక చివరికి మిగిలింది అసలు కింగ్ పిన్నే. ఆ కింగ్ పిన్ను ఎవరో అందరికీ తెలిసిందేగా. అంతేగా అంతేగా.